అదే నేను చెప్పింది, నా అభిప్రాయం నేను చెప్పాను, తప్పేంటి? మళ్ళీ చెప్తున్నా, ఫోర్ ట్వంటీ అని మిమ్మల్ని అన్నది నేను కాదు, సిబిఐ అంది. సిబిఐ మీ మీద కేసు పెట్టింది, సిబిఐ ఛార్జ్ షీట్ వేసింది సిబిఐ. వాళ్ళు అన్నారు, వాళ్ళు అన్నారని నేను చెప్పాను. అందులో ఉన్న వాళ్ళందరి గురించి అదే చెప్పాను. నేనంటే అయిపోతుందా? నా ఇష్టం, ఎవరినన్నా అనేయచ్చు, కానీ అది అవ్వదు కదా. మీకు రికార్డు ఉంది, రికార్డు చూపించానుగా. వాళ్ళు అన్నారండి సిబిఐ వాళ్ళు, వాళ్ళ మీద కేసు పెట్టండి. వాళ్ళ మీద పెడతారా? వాళ్ళ మీద వేస్తారా? పరువు నష్టం దావా? అంటే ఇవన్నీ ఓకే, అవసరం లేదు. ఇక్కడ ఎవడ భయపడ్డు ఏమి. ఓకే, సో ఎవరి అంత మాకే తెలుసు, అంత మేమే చేయగలం, నేను అందరినీ భయపెట్టేస్తాను, నేను అందరినీ బెదిరించేస్తానంటే ఇక్కడ ఎవడు బెదరడు. రాష్ట్రంలో దళితుల్ని, దళిత క్రైస్తవుల్ని ఇష్టం వచ్చినట్టు నేను బెదిరించేస్తాను, మీ క్యాస్ట్ సర్టిఫికేట్లు రద్దు చేసేస్తాను, మరి ఇవేంటి ఈ థ్రెట్స్ ఏమిటి? మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడుతూ ఉంటే ఇక్కడ అందరూ పడి ఉంటారు అనుకున్నారా? అట్లాంటిది ఏమి ఉండదు. మేము చేయగలిగేది మేము చేస్తాం, చేసి చూపిస్తాం. సో నేనేం పుట్టి మాటలు చెప్పట్లా, మీరు చెప్పారు కాబట్టి నేను చెప్పిన దానికి మళ్ళీ ఖచ్చితంగా నేను సమాధానం చెప్పాను. So thank you very much అందరికీ కూడా thank you. ఈ రికార్డు అందజేసిన వారికి మరీ మరీ కృతజ్ఞతలు.